అందరికీ నమస్తే అండి. Welcome to my channel. మనకి ఈ సంవత్సరం 2025 అక్టోబర్ నెలలో 22వ తారీఖు నుంచి అయితే మనకి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ మాసంలో చేసే పూజలు కానీ, దానాలు కానీ, స్థానాలు కానీ మనకి ఎన్నో రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తాయండి. ఈ మాసంలో మనకి శివకేశవులు ఇద్దరిని అయితే మనం పూజించుకుంటాము. మనం ఈ ఒక్క మాసంలో పెట్టే దీపం వలన మనకి ఎన్నో రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తాయండి. సంవత్సరం మొత్తం చేసినంత ఫలితాన్ని అయితే ఈ కార్తీక మాసంలో మనం దీపారాధన చేయడం వలన కలుగుతుంది. అయితే ఇప్పుడు కార్తీక మాసంలో పూజ ఎలా చేయాలనేది అయితే ఇప్పుడు చూద్దామండి. ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా మనం బ్రహ్మ ముహూర్తంలోనే స్నానాలు అయితే చేయాలండి. వీలున్న వాళ్ళైతే నదీ స్నానాలు అయితే చేయవచ్చు. వీలు లేని వాళ్ళు ఇంట్లోనే మనం స్నానం చేసే వాటర్లో ఈ మంత్రాన్ని జపించి తర్వాత అయితే మనం స్నానం చేయవచ్చండి. ఆ మంత్రం: గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మినం సన్నిధం కురు. ఈ మంత్రాన్ని చదువుతూ నీటిని అలా చేతితో తిప్పాలండి ఫస్ట్. అలా తిప్పిన తర్వాత ఆ నీరు శుద్ధి అవుతాయండి. ఆ నీటితో మనము స్నానం అయితే చేయొచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో ఆడవాళ్ళైతే రోజు అయితే తండ్రి స్నానం చేయనక్కర్లేదండి. మగవారైతే రోజు కూడా తండ్రి స్నానం చేసి దీపారాధన అయితే చేయాలి. ఆడవాళ్ళు రోజు తలస్నానం చేయలేని వాళ్ళు పసుపు రాసుకుని అయితే స్నానం చేయవచ్చండి. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసం కూడా చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందండి. రోజు మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తరువాత ఉపవాసాన్ని అయితే విరమించుకోవచ్చు. కుదరని వాళ్ళు సోమవారాలైనా ఉపవాసం ఉండవచ్చండి. అది కూడా మేము ఉండలేము అనుకునే వాళ్ళైతే కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా ఉపవాసం ఉండడానికైతే ట్రై చేయండి. మనం ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణుడికి స్వయం పాకంతో పాటు దీపదానం చేస్తే చాలా మంచిదండి. షోడశ దానాల్లో కన్నా దీపదానం మొదటి స్థానంలో అయితే మనకు ఉంటుందండి. ఈ దీపదానం చేయడం వలన మనకి అనంతమైన పుణ్యము, త్రిమూర్తుల అనుగ్రహం అయితే పొందుతారు. అంతేకాకుండా మనకి కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం కావడం వల్ల కార్తీక మాసంలో కాంతికి, దీపదానానికి మిక్కిలి ప్రాధాన్యత ఉంటుందండి. ఈ మాసంలో మనం ఒక్క దీపాన్ని వెలిగించిన అనంత పుణ్యమైతే మనకు లభిస్తుంది. కార్తీక మాసంలో వెలిగించే దీపం మన ఆత్మశుద్ధి కోసం, అలాగే దీపం వెలిగించడం వల్ల అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుందని, అలాగే మనం తులసి కోట దగ్గర కూడా పూజ చేస్తాం కదండి. ఈ పూజ వల్ల మనకి విష్ణువు అనుగ్రహం కూడా కలుగుతుంది. మనం ఈ కార్తీక మాసంలో పూజ అనేది బ్రహ్మముహూర్తంలో చేస్తే దామోదరునికి అయితే చెందుతుందండి ఈ పూజ.
సూర్యోదయం అయిన తర్వాత చేసే పూజ అయితే శివుడికైతే చెందుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you for watching.